హలో అండి అందరికీ, మీరు ఎప్పుడైనా గమనించారా, భారతీయ రైల్వేలో ప్రతి రైలు నెంబర్ ఐదు అంకెలతో ఉంటుంది. ఈ నెంబర్లలో ఏదైనా ప్రత్యేక అర్థం ఉందా, లేదా కేవలం ఇది సంఖ్య? మొదటి అంకె రైలు రకాన్ని సూచిస్తుందని మీకు తెలుసా? కానీ మిగిలిన అంకెలు ఏమి చెబుతాయి, ఏ రహస్యాన్ని దాచిపెడుతున్నాయి ఊహించగలరా? మరి ఒకటి రెండు ఆరు రెండు ఏడు అనే నెంబర్ కర్ణాటక ఎక్స్ప్రెస్ ట్రైన్ అని ఎలా చెబుతుంది? ఒకటి రెండు మూడు సున్నా ఒకటి ఎలా చెప్పగలదు హౌరా న్యూఢిల్లీ రాజధాని ప్రత్యేకత? ఈ ఐదు అంకెల రహస్యం మీకు తెలుసా? మీకోసం ఆ రహస్యం ఏమిటో, ఆ నెంబర్ అన్నది ఎలా వచ్చిందో నేను మీకు చెప్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఐదు అంకెల రైలు నెంబర్ ప్రత్యేకమైన అర్థం ఉంది. మొదటి అంకె రైలు రకాన్ని సూచిస్తుంది. అంటే సున్నా అని వస్తే స్పెషల్ ట్రైన్ అని, ఒకటి లేదా రెండు అని వస్తే లాంగ్ డిస్టెన్స్ ఎక్స్ప్రెస్ అని, మూడు అని ఉంటే సూపర్ ఫాస్ట్ అని, ఐదు లేదా ఆరు అని ఉంటే ప్యాసింజర్ రైలు అని అర్థం. రెండవ అంకె రైల్వే జోన్ను తెలియజేస్తుంది. ఉదాహరణకు రెండు అంటే దక్షిణ రైల్వే జోన్ అని అర్థం. మూడవ అంకె రూట్ రకాన్ని చెబుతుంది. ఉదాహరణకు మూడు అంటే ప్రధాన మార్గాలు. చివరి రెండు అంకెలు ఆ రూట్లలో ప్రత్యేక రైళ్లను సూచిస్తాయి. ఉదాహరణకు ఒకటి రెండు ఆరు రెండు ఏడు కర్ణాటక ఎక్స్ప్రెస్. ఒకటి అంటే లాంగ్ డిస్టెన్స్ రైలు అని, రెండు దక్షిణ రైల్వే జోన్ అని, ఆరు ప్రధాన మార్గం అని, రెండు ఏడు అంటే ప్రత్యేక రూట్ అని. ఇలా రైలు నెంబర్ చూడగానే దాని రహస్యం అర్థం చేసుకోండి. మీ ప్రయాణం మరింత సులభం అవుతుంది. తెలుసుకున్నారు కదా ప్రతి ట్రైన్కి నెంబర్ అనేది ఎలా పెడతారో. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.